హాయ్ ఫ్రెండ్స్, రాష్ట్రమంతా షాక్, ముఖ్యమంత్రి రాజీనామా వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఢిల్లీ ముఖ్యమంత్రి aravind kejrival సంచలన ప్రకటన చేశారు. రెండు రోజుల్లోనే సీఎం పదవికి రాజీనామా చేయనున్నట్లు ఆయన వెల్లడించారు. ఢిల్లీ మద్యం పాలసీ కేసులో అరెస్ట్ అయిన ఆయన శుక్రవారం బెయిల్పై విడుదలైన విషయం తెలిసిందే. జైలు నుండి వచ్చిన రెండు రోజుల్లోనే కేజ్రీవాల్ ఈ ప్రకటన చేయడం గమనార్హం. ఆదివారం ఆ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ రెండు రోజుల్లో సీఎం పదవికి రాజీనామా చేస్తానని, ఆయన భవిష్యత్తును ప్రజలే నిర్ణయిస్తారని తెలిపారు. నేను నిజాయితీగా ఉన్నానని భావిస్తే నాకు ఓటేసి మళ్ళీ గెలిపించాలని కోరారు. మహారాష్ట్రతో పాటు ఢిల్లీ అసెంబ్లీకి ఎన్నికలు జరపాలని కేంద్రానికి సవాల్ విసిరారు. తాను అగ్ని పరీక్షను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నానని ఆయన అన్నారు. రెండు రోజుల్లో ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తారు. ఎన్నికల్లో ప్రజా తీర్పు వచ్చే వరకు సీఎం పీఠంపై కూర్చోను. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు కొద్ది నెలల్లోనే జరగనున్నాయి. న్యాయ పోరాటం నాకు న్యాయం జరిగింది. ప్రజా కోర్టులో న్యాయం కోసం ఎదురు చూస్తుంటాను. ప్రజల ఆమోదంతో నేను సీఎం పదవిని చేపడతానని కేజ్రీవాల్ ప్రకటించారు. తన ప్రస్థానంలో వేరొకరు సీఎంగా బాధ్యతలు చేపడతారని తెలిపారు. ఢిల్లీ అసెంబ్లీకి ఫిబ్రవరిలో ఎన్నికలు జరుగుతాయని, నవంబర్లోనే పెట్టాలని ఆయన డిమాండ్ చేశారు. ఇక జైలు నుండి విడుదలైన తర్వాత కేజ్రీవాల్ మాట్లాడుతూ కుట్రలపై సత్యమే గెలిచిందని అన్నారు. దేశాన్ని బలహీనపరుస్తున్న, విభజిస్తున్న శక్తులపై తన పోరాటం ఆగదని ఆయన ప్రకటించారు. ఇక తీర్పు సమయంలో సిబిఐ తీరుపై సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. పంజరంలో చిలుకలా ప్రవర్తించడం మానుకోవాలని హితవు పలికింది. సుదీర్ఘంగా జైల్లో ఉంచడం అంటే రాజ్యాంగం కల్పించిన వ్యక్తిగత స్వేచ్ఛను వ్యాఖ్యానించింది. ఇది రాజ్యాంగంలోని అధికరణ ఇరవై ఒకటి కల్పించే వ్యక్తిగత స్వేచ్ఛకు విరుద్ధమని ధర్మాసనం స్పష్టం చేసింది. ఢిల్లీ మద్యం పాలసీ వ్యవహారంలో కేసు నమోదు చేసిన తర్వాత ఇరవై రెండు నెలలు మౌనంగా ఉన్న సిబిఐ ఈడీ కేసులో ఆయనకు బెయిలొస్తున్న తరుణంలో క్రియాశీలకంగా మారడాన్ని తప్పుపట్టింది.